హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్లు జమ తాజా సమాచారం. అలాగే రేపు మే డే కావడంతో రేపు జీతాలు బ్యాంకులకు హాలిడే అండి. సో జీతాలు మరియు పెన్షన్లు జమ అవుతాయా కావా అన్న క్లారిఫికేషన్ కోసం అయితే ఈ చిన్న వీడియో చేయడం జరిగింది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారని నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుందండి. ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్ సంబంధించిన తాజా సమాచారం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్స్ ఏప్రిల్ నెల జీతాలు పెన్షన్ల తాజా సమాచారం విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్స్ పే స్లిప్స్ విడుదల అండి. పెన్షనర్స్ సంబంధించి పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయి. అదేవిధంగా నర్సన్నపేటలో కూడా పే స్లిప్స్ డౌన్లోడ్ చేస్తున్నారు. ఇంకా పెన్షన్ సంబంధించి కొవ్వూరు, ఈ విధంగా చాలా చోట్ల పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక బిల్లు స్టేటస్ కనుక చెక్ చేసినట్లయితే బిల్లు విషయానికి వచ్చినట్లయితే కొన్ని బిల్స్ అయితే పేమెంట్ పెండింగ్ స్టేటస్ అయితే బిల్ not approved stage ఉన్నది, లేదంటే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే మరికొన్ని ఉన్నాయి. పెన్షన్ సంబంధించిన తాజా సమాచారం అండి ఇది. వెంకటగిరి ఎస్టీఓ గారి పరిధిలో పెన్షన్లకు బిల్లు చెక్ చేయగా గ్రీన్ ఛానల్ అయితే రావడం జరిగింది. సో భీమవరం ఎస్టీఓ పరిధిలో పెన్షన్ల బిల్లు స్టేటస్ అయితే గ్రీన్ ఛానల్లోనే ఉంది. ఇంకా గ్రీన్ ఛానల్ అంటే payment disbursement through RBI e Kuber అండి. ఇక విజయవాడ, తణుకు, మదనపల్లి, తెనాలి, కందుకూరు, మచిలీపట్నం, పాలకొల్లు, అద్దంకి, బద్వేలు, రాజమండ్రి, అదేవిధంగా చీరాల, మాచర్ల, కడప, శ్రీకాకుళం, మార్కాపురం, నిడదవోలు, పాలకొల్లు, రాయచోటి, జమ్మలమడుగు, ఉదయగిరి, నూజివీడు, భీమవరం, గుడివాడ, బుచ్చిరెడ్డిపాలెం, తిరుపతి, వెంకటగిరి, పొదలకూరు, శ్రీకాళహస్తి, భోగాపురం, పండూరు, హిందూపురం, ఆత్మకూరు, పాలకొల్లు, నూజివీడు, నెల్లూరు, తిరుపతి, భీమవరం. ఈ విధంగా చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు ట్రెజరీ పరిధిలో బిల్స్ అయితే ఇప్పటివరకు గ్రీన్ ఛానల్లో ఉన్నట్లు సమాచారం అండి. అలాగే డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే మున్సిపల్ శాఖ, corporation department, water resource department, medical and health department, విద్యాశాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, న్యాయశాఖ, commercial tax department, Panchayati Raj department, ఇతర కొన్ని శాఖలు సంబంధించి అయితే బిల్స్ గ్రీన్ ఛానల్లో ఉన్నాయండి. సో ఇక What about అంటే ఎప్పుడు మే 1 కదా, రేపు బ్యాంకులు హాలిడే కదా, మరి ఇవన్నీ గ్రీన్ ఛానల్లో ఉన్నాయి, జమ అవుతాయా కావా అన్న విషయానికి వచ్చినట్లయితే రేపు సెలవు దినం అయినప్పటికీ కూడా బిల్ జమ అవుతాయండి. అంటే ఆర్బీఐ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆర్బీఐ సిస్టమ్ ద్వారా బిల్స్ అయితే సెలవు దినాల్లో కూడా ఆటోమేటిక్గా పేమెంట్ అనేది ప్రాసెస్ అవుతుందండి. సో బిల్లు పెన్షన్ కానీ ఏదైనా శాలరీ కానీ సో జమ అయ్యేదానికి అవకాశం ఉంది బిల్లులలో కదలికను బట్టి. సో ఆటోమేటిక్గా రేపు జమ అయ్యేదానికి అవకాశం కూడా ఉంది. సో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే అందజేస్తూ ఉంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాను. Thank you for watching this video.